ఆపాం మేము. నేను అదే చెప్పాను, మీరు దీన్ని కూడా మీరు స్టీల్ ప్లాంట్ని కూడా చేయండి, స్టీల్ ప్లాంట్ ప్రత్యేకమైంది. నేను అందుకు చెప్పాను, ఇది చాలా భావోద్వేగంతో కూడుకున్నది. It's not just a mere steel plant sir. ఇది కేవలం స్టీల్ ప్లాంట్గా చూడకండి, ఇది మా అందరి తాలూకు ఒక భావోద్వేగంతో కూడింది, మా బలిదానాల మీద మా పెట్టుబడి మీద జరిగింది ఇది. అంటే ఈరోజు వరకు ప్రైవేటీకరణ జరగకుండా మనం కృషి చేస్తూ వచ్చాం ఇక్కడ దాకా. ఆ రోజున స్టీల్ ప్లాంట్లో కూడా నాయకులందరికీ చెప్పాను, మీరందరూ కనుక నాతో సంసిద్ధంగా కలిసి నడుస్తానంటే మనందరం ఢిల్లీలో ఒక అప్పీల్ చేద్దాం, మనం క్యాప్టివ్ మైన్స్ని తెప్పించుకుందాం, ప్రైవేట్ మైన్స్ తెప్పించుకుందాం, మనం అయోనోర్ని తెప్పించుకుందాం, స్టీల్ ప్లాంట్ కేటాయించుకుందాం అంటే ఒక్కళ్ళు మాట్లాడలేదు ఈరోజు దాకా. ఒక్కరు ఇంత ఇంతమంది ఆ రోజు ఉన్నారు. ఆ రోజున ఒక్కళ్ళు కూడా ఈ రోజు దాకా ఒక్కరు మాట్లాడలా. దేన్నైనా సరే రాజకీయం చేయడానికి తప్ప, పొలిటికల్ డివిడెండ్ కోసమో రాజకీయ లబ్ధి కోసమో తప్ప నిజంగా సమస్యని పరిష్కరించుదాం అనే ఒక్క మనసు లేదు ఎవరికి. నేను మీకు మాటిస్తున్నాను, మీరు గనక జనసేనకి అండగా నిలబడితే నేను స్టీల్ ప్లాంట్ కోసం నా సంపూర్ణ సాయశక్తులు నేను పోరాటం చేసి మీకు నిలబెడతాను. ఎందుకంటే నేను అడగను, జగన్ లాగా నేను ప్రతి పరిశ్రమ దగ్గరకు వచ్చి వాటాలు అడగను, పదవులు అడగను. నేనేం అడుగుతాను? ప్రజల కోసం ఏదైనా చేయమని అడుగుతాను. ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళి నాకు ఎందుకు గౌరవం ఇస్తారు? బాబు మీరు ఆగాలమ్మా, మీరు ఆగాలి, మీరు ఆగాలి, thank you, మీరు ఆగాలి. ఆడపిల్లలకి ఇబ్బందిగా ఉంది, మీరు దయచేసి ఆగాలి, thank you. ఆడ ఆడపడుచులు ఉన్నారు, మీరు దయచేసి గౌరవంతో మీరు ఆగాలి, ప్లీజ్, మీరు మీరు ఆగాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం వచ్చాక నలభై శాతం మహిళల మీద దాడులు పెరిగిపోయినాయి. రెండు ఒక్క సంవత్సరం నలభై శాతం అధికంగా దాడులు పెరిగిపోయినాయి. ఆంధ్రప్రదేశ్ మహిళల మీద దాడిలో ఆరవ స్థానంలో ఉంది భారతదేశంలో. ముప్పై వేల మంది ఆడపిల్లలు అదృశ్యానికి గురైతే ఈ మంత్రి కానీ ముఖ్యమంత్రులు కానీ వెటకారం చేసే ఒక్కొక్కడు కానీ, నన్ను వెటకారం చేసే ఒక్కొక్కడు కానీ ఏ రోజు ఒక్కడు కూడా కూర్చొని ఎందుకు ఇంతమంది ఆడపిల్లలు ఆంధ్రప్రదేశ్లో అదృశ్యమైపోయారు, వీళ్ళు ఎలా ఒకళ్ళు వచ్చారా, వస్తే ఎలా తిరిగి ఇంటికి వచ్చారు, ఈ రోజు దాకా ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. నేను అనుక్షణం తపన పడతా ఉన్నాను మీకోసం పనిచేసే వ్యక్తులు లే. నేను ఎందుకు నేను అందరికీ సుఖాల్లో గుర్తురాను, నేను అందరికీ నా జీవితం నా అదృష్టమో దురదృష్టమో, నేను సక్సెస్ అయినప్పుడు నన్ను ఎవరు గుర్తుపెట్టుకోరు. కష్టం రాగానే pawankalyan గుర్తొస్తాడు, కష్టం రాగానే జనసేన గుర్తొస్తుంది.
అధికారం లేకుండానే మీకోసం ఇంత నిలబడ్డాం. నాకు ఎందుకు వైజాగ్ మీద ఇంత పిచ్చి ప్రేమ, ఉత్తరాంధ్ర మీద ఇంత పిచ్చి ప్రేమ అంటే, ఒకటి నాకు నటన ఒకటే నేర్పించలా, ఓడిపోతే నా అనుభవం మీతో పంచుకుంటాను, ఓడిపోతే గాజువాకలో ఓడిపోయా. ప్రతి ఒక్కరు ఓటమిని చాలా తక్కువగా తీసుకుంటారు, అవమానంగా తీసుకుంటారు. నేను చిన్నప్పటి నుంచి ఓటమిలు ఎదుర్కొంటూనే పెరిగాను. నేను ఓటమి ఎదుర్కొని ఇంట్లో కూర్చుంటే, మన పార్టీ ఆఫీస్లో కూర్చుంటే mangalagiri లో భవన నిర్మాణ కార్మికులు నా దగ్గరికి వచ్చి, అన్న మేము ఇప్పటికి చాలామంది చచ్చిపోతా ఉన్నాం, ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నాం, నీకోసం మా కోసం వచ్చి ఉత్తరాంధ్రకి రా అన్న, మా కార్మికులందరూ అక్కడ ఎక్కువ ఉన్నాం, సబ్ పెడతా ఉంటే నాకు మనస్ఫూర్తిగా నమ్మకం కలగల, జనం వస్తారా నా కోసం అనుకున్నా. ఓడిపోయాను కదా, నా మీద ఏం మోజు ఉంటుంది ఎవరికైనా, కొత్త అయితే మోజు ఉంటుంది కానీ తర్వాత ఇప్పుడు ఓడిపోయాను కదా, ఓడిపోయిన వాడితోటి ఏం మోజు ఉంటుంది, ఎవరిని చూడాలని వస్తారు, ఎవరు నా మాట వింటారని అంటే ఏ మాత్రం నాకు కాకపోతే నేను పెట్టుకున్న నా మీద నాకున్న గౌరవంతో నేను ఒకటే అడిగాను, మన నాయకులందరికీ చెప్పాను, జనం వస్తారా అని అడిగాను, ప్రజలు వస్తారా మన కోసం అంటే వాళ్ళు అన్నారు ఏంటంటే, ఎవరు కూడా అన్య మనస్కంగానే అంటే సంపూర్ణమైన విశ్వాసంతో చెప్పలే, వస్తారు సార్, ఖచ్చితంగా వస్తారు సార్, ఎందుకు రారని వాళ్ళ మాటల్లోనే నాకు విశ్వాసం కనిపించలే. కానీ నేను ఒకటి నిర్ణయించుకున్నాను politics కి వచ్చినప్పుడు, ఎవరు వచ్చినా రాకపోయినా నేనైతే నడుస్తూనే ఉంటాను. Men may come, men may go, but I go on for ever, Lord Tennyson అని చెప్పింది. ఎవరు వచ్చినా రాకపోయినా నేను నిర్ణయించుకున్న దారిలో నేను నడుస్తాను. వస్తే వచ్చారు సంతోషం, లేదా నేను ఒక్కడే వెళ్తాను. నాకు దీంట్లో అవమాన అవమానాలు లేవు, దీనిపై నాకు ఎలాంటి అనుమానం కూడా లేదు. ఆ రోజు నేను వచ్చి ఎయిర్పోర్ట్లో దిగ్గానే నన్ను పావు గంట ఆగమన్నారు. దేనికి అంటే ఇంకా ఎవరు గ్యాదర్ అవ్వట్లేదు, ఇంకా రాలేదంటే ఎంతమంది ఉంటారని అడిగా. అంటే కనీసం ఒక రెండు వందల మంది ఉన్నారా అని అడిగా. లేదు సార్ ఇంకెక్కువ ఉన్నారు. నాకు ఐదు వందల మంది ఉంటే చాలు, నేను నడుచుకుంటూ వెళ్ళిపోతాను, నాకు అవసరం లేదు. కానీ వస్తే అంటే ఎందుకు చెప్తున్నారు, ఎందుకంటే ఓటమికి నన్ను గుండెల్లో తీసుకుంది విశాఖపట్నం. నన్ను ఓడిపోతే ఆ రోజున నేను చూశాను, వెళ్తే దాదాపు రెండు లక్షల మంది ప్రజలు ఆ రోజున రోడ్ల మీదకి వచ్చారు.